హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెంతికూరతో మెంతికూర పచ్చడి అండి. ఆకుకూరలు ఏవైనా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, అందులో మెంతికూర అయితే ఇంకా మంచిదన్నమాట. సో మెంతికూర డైరెక్ట్గా తినలేము అంటే కర్రీలా తినలేము అనుకున్న వాళ్ళకి ఈ విధంగా పచ్చడిలో అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర తీసుకొని వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. జీలకర్ర వేయించాం కదా, ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది టమాటాలు అయితే తీసుకున్నాను. ఎనిమిది టమాటాలకి ఒక పన్నెండు లేదా పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకోండి. అలానే శుభ్రంగా కడిగి తీసుకున్న మెంతికూర కూడా వేసేసుకోవాలి. మెంతికూరలో అన్ని ఆకుకూరల కంటే కూడా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది. సో వాటర్ మార్చి మార్చి ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాటర్లో మెంతికూరని కడిగి తీసుకుంటే అప్పుడు డస్ట్ అనేది ఏమీ ఉండకుండా చాలా క్లీన్ అయిపోతుందండి. నెక్స్ట్ అయితే ఇందులోకి ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కలుపుతూ ఈ విధంగా టమాటాలు, పచ్చిమిర్చి, మెంతికూర అంతా కూడా ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాసేపటికి టమాటో, మెంతికూర, పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాయి. ఇంకాస్త మగ్గితే సరిపోతుందండి. ఈ మెంతికూర పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయింది. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. పచ్చడి కాస్త వేడి తగ్గిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాం కదా. ముందుగా మనము జీలకర్ర వేయించుకున్నాం కదా, వేయించుకున్న జీలకర్ర కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోవాలండి. పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, అలానే గుప్పెడు కొత్తిమీర వేసుకొని, ఉప్పు వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు తాలింపు అయితే పెడదాం ఈ పచ్చడి కోసం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. అంతకంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే మనము ముందుగా టమాటో, పచ్చిమిర్చి, మెంతికూర ఉడికేటప్పుడు ఆయిల్ యాడ్ చేసాం కదా, సో ఇక్కడ ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకొని ఒక ఎండుమిర్చి అయితే వేసుకొని, కరివేపాకు వేసుకొని, అలానే పసుపు అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తాలింపు కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఇక్కడ మనము ఎంత బాగా తాలింపు పెడతామో అంత బాగా టేస్ట్ ఉంటుందన్నమాట పచ్చడి అయితే. ఇప్పుడు ఈ తాలింపులోకి పచ్చడిని అయితే షిఫ్ట్ చేసేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పచ్చడి అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చాలా తేలిగ్గా మెంతికూర పచ్చడి ఎలా చేయాలో చూస్తారు కదా. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి సపోర్ట్ చేయండి.